రాక్షసత్వం అనే కథ ఈరోజు మనం చెప్పుకుందాం. అనగనగా ఒక ఊరిలో ఒక జమీందారు ఉండేవాడు. అతని పేరు రంగనాథం. అతనికి ఆస్తిపాస్తులు చాలా ఉన్నాయి కానీ మనిషిలో ఉండవలసిన ముఖ్యమైన గుణం జాలి మాత్రం లేదు. ఎవరైనా ఆపదలో ఉండి సహాయం అడిగితే వారిని చిదరించుకోవడం, అవమానించడం అతని నైజం. అతని దగ్గర పనివాళ్లను మనుషులుగా మనుషులాగా కూడా చూసేవాడు కాదు. ఆ ఊరి జనం అతని ప్రవర్తనను చూసి, వీడిది మనిషి రూపం కానీ లోపల ఉన్నది రాక్షసత్వం అని అనుకునేవారు. ఆ వ్యక్తిని మనసులో తిట్టుకునేవారు. ఒకరోజు రంగనాథం తన పొలం పనులను పరి పర్యవేక్షించడానికి కారులో వెళ్తున్నాడు. దారిలో ఎల్లయ్య అనే ఒక ముసలి రైతు ఎదురు వచ్చాడు. కారు ఆపమని బతిమాలుకున్నాడు. ఈ విధంగా, అయ్యా, నా భార్య చావు బతుకుల్లో ఉంది, కొంచెం డబ్బు సహాయం చేస్తే మీ రుణం తీర్చుకుంటాను అని కాళ్ళా వేళ్ళ పడ్డాడు. కానీ రంగనాథం కోపంతో దారికి అడ్డంగా నిలబడి, నా సమయం వృధా చేస్తావా, పో అవతలికి అని ఎల్లయ్యను కాలితో తన్ని కారును వేగంగా ముందుకు పోనిచ్చాడు. ఎల్లయ్య కన్నీళ్లతో అక్కడే ఉండిపోయాడు. ఎల్లయ్య ఏడుస్తూ దేవునికి మొరుపెట్టుకున్నాడు. రంగనాథం కారు కొంత దూరం వెళ్ళిన తర్వాత అడవి మార్గంలో హఠాత్తుగా ఆగిపోయింది. ఇంజన్లో నుంచి పొగలు రావడం మొదలయ్యాయి. కారుకు ఏమైందో అని దిగి చూశాడు. సరిగ్గా అదే సమయానికి ఉరుములతో కూడిన భారీ వర్షం మొదలైంది. వర్షం తగ్గినాక కారు సంగతి చూస్తానని అనుకొని కొద్ది దూరంలో ఉన్న పెద్ద చెట్టు కిందకు పరిగెత్తాడు. కొద్దిసేపటికి ఇంకా గాలి వాన ఎక్కువ కావడంతో పెద్ద చెట్టు కొమ్మ విరిగి అతని కాలు మీద పడింది. అతను నొప్పితో విలవిలలాడుతున్నాడు. కాలు కదలడం లేదు. రక్తం కారుతుంది. కాపాడండి, కాపాడండి అని అరుస్తున్నా వర్షం హోరులో అతని కేకలు ఎవరికీ వినిపించడం లేదు. అప్పుడు అతనికి అర్థమైంది, తాను ఎంత డబ్బున్నవాడైనా ఆపదలో ఒంటరివాడేనని గ్రహించాడు. ఏమి చెయ్యలేక, కొమ్మను కదిలించలేక అలాగే ఉండిపోయాడు. సుమారు గంట తర్వాత అదే దారిలో ఎల్లయ్య ఒక ఎద్దుల బండి మీద వస్తున్నాడు. వర్షంలో తడిసిపోతున్న రంగనాథాన్ని, అతని కాలు మీద పడిన చెట్టు కొమ్మను చూశాడు. సాధారణంగా ఎవరైనా అయితే తమను అవమానించిన వాడిని చూసి వదిలేసి వెళ్ళిపోతారు. కానీ ఎల్లయ్య అలా చేయలేదు. బండి ఆపి వానలో తడుస్తూనే కష్టపడి ఆ కొమ్మను పక్కకు జరిపాడు. తన దగ్గర ఉన్న తువ్వాలతో కట్టు కట్టాడు. రంగనాథాన్ని తన బండిలో ఎక్కించుకొని వెంటనే దగ్గరలోని ఆసుపత్రికి చేర్చాడు. చికిత్స తర్వాత రంగనాథం కళ్ళు తెరిచాడు. పక్కనే ఎల్లయ్య నిల్చొని ఉన్నాడు. రంగనాథం కళ్ళలో నీళ్లు తిరిగాయి. ఎల్లయ్య, పొద్దున నిన్ను కుక్కలా తరిమేశాను. అయినా సరే నా ప్రాణం కాపాడావు. నాలో ఉన్నది రాక్షసత్వం, నీలో ఉన్నది నిజమైన మానవత్వం అని చేతులు జోడించి నమస్కరించి ప్రాధేయపడ్డాడు. ఎల్లయ్య అన్నాడు, నేను మీకు సహాయమే చేశాను, అంత పెద్ద వాడిని చెయ్యొద్దు అంటూ ప్రేమగా మాట్లాడాడు. రంగనాథం తన తప్పు తెలుసుకుని ఎల్లయ్య భార్య వైద్యానికి అవసరమైన డబ్బు ఇవ్వడమే కాకుండా అప్పటి నుంచి ఊరిలో ఎవరికి ఆపద ఆపద వచ్చినా ఆదుకోవడం మొదలుపెట్టాడు. ఈ కథలోని నీతి: చేసిన మంచి ఎప్పటికీ నిలిచి ఉంటుంది. తిరిగి మనకు ఏదో ఒక సమయంలో ప్రతిఫల రూపంలో తిరిగి వస్తుంది. మన మంచితనం ఆపదల్లో మనల్ని రక్షిస్తుంది.